అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను meeshoలో ఒక ప్రోడక్ట్ తీసుకున్నానండి. అది ఎలా వచ్చిందో మీతో షేర్ చేసుకుందామని ఈ video post చేస్తున్నానండి. ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నానండి నేను. అవేంటి అంటే doopstands అండి. Doopcones, doopstands. 100 doopcones అంటండి. ఆ స్టాండ్స్కే అవి ఫ్రీగా ఇస్తారంటండి. తీసుకున్నాం కానండి ఆ cones అంతా స్మెల్ బాగాలేదు. అందుకని ఈ video మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. ప్యాకింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారండి, ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. చూడండి, చూస్తున్నారు కదా మీరు కూడా. పేపర్లో అలా చుట్టేసి కవర్ కూడా పెట్టేసి ఇచ్చారండి. ప్యాకింగ్ చాలా నీట్గా ఇచ్చారండి. ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. కానీ ధూప్ కోన్సే అస్సలు బాగాలేదు. ఏదో చెక్క పొట్టు కాల్చితే వాసన ఎలా వస్తుందో అలా వస్తుందండి. అందుకని నేను ఇవి సజెస్ట్ చేయదలుచుకోలేదు. వాసన అయితే చాలా అస్సలు బాగాలేదండి. అందుకని ఒకవేళ మీరు తీసుకుంటారేమో అని చెప్పేసి నేను ఈ video తీస్తున్నానండి. బొమ్మలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఒక బొమ్మ ఏమో వినాయకుడు, ఇంకొకటేమో adi yogi అండి. cones ఇలా వచ్చాయండి. నేను పెట్టిన ఒక 2 నిమిషాలకే కర్ర పుల్లలు కాలిస్తే ఎలా వాసన వస్తుందో అలా వస్తుందండి. అందుకని నేను అవి పెట్టలేదు. కానీ చూడటానికి మాత్రం అండి చాలా బాగున్నాయి బొమ్మలైతే మాత్రం. ఆ cones పెట్టిన తర్వాత కూడా మా పిల్లలైతే చాలా అసలు చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ అలా కూర్చున్నారండి. వినాయకుడి బొమ్మకైతేనండి చాలా బాగా అనిపించింది. అలాగే adi yogi బొమ్మకు కూడా చాలా బాగుందండి. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.